వి న్యూస్ సంస్థ అధిపతులకు, పాత్రికేయులకు, ప్రేక్షకులకి అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు విశ్వహిందూ పరిషత్ సమరసత అధ్యక్షులు గజవల్లి నాగ పవన్ కుమార్ తెలియజేస్తున్నారు.
అలాగే ఇవాళ ఈ ఉగాది సంబంధించిన కార్యక్రమాన్ని కవర్ చేసిన మన వి న్యూస్ ప్రతినిధులకి, అలాగే వి న్యూస్ వ్యూయర్స్ అందరికీ కూడా, చూసే ప్రేక్షకులందరికీ కూడా ప్రత్యేకించి ఉగాది శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మీ కుటుంబాలంతా బాగుండాలని, సంతోషంగా ఉండాలని విశ్వహిందూ పరిషత్ తరఫున వి న్యూస్ వ్యూయర్స్ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు విశ్వహిందూ పరిషత్ వినుకొండ వారు. గత ఎనిమిది సంవత్సరాల నుంచి విశ్వహిందూ పరిషత్ వినుకొండ వారి నిర్వహణలో ఉగాది పర్వదిన సందర్భంగా ఉగాది పచ్చడి అనేది ఏర్పాటు చేయడం జరిగినది. అలానే ఈ తొమ్మిదో సంవత్సరం కూడా విశ్వహిందూ పరిషత్ కార్యాలయం వద్ద ఉగాది పచ్చడి అనేది ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఉగాది పచ్చడి తీపి, పులుపు, కారం, అలానే కష్ట సుఖాలన్నీ కూడా అనుభవించి మానవుడు సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ విశ్వహిందూ పరిషత్ వారు స్వామివారి ఆశీస్సులు కూడా కావాలని కోరుకుంటున్నారు. అలానే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఉగాది పచ్చడి అనేది ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సందర్భంగా శ్రీ విశ్వనామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఇట్లు విశ్వహిందూ పరిషత్ వినుకొండ.
అందరికీ నమస్కారం. మరి ఇవాళ మనం తెలుగు నూతన సంవత్సరాది విశ్వావసు నామ సంవత్సరాది మనం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మరి తెలుగు ప్రజలందరూ ఎక్కడున్నప్పుడు, దేశ విదేశాలు ఎక్కడున్నప్పుడు అందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని, మరి అందరూ సకుటుంబంగా బాగుండాలని చెప్పి విశ్వహిందూ పరిషత్ కోరుకుంటూ ఇవాళ ఇక్కడ ఈ ఉచిత ఉగాది పంపిణీ కార్యక్రమం, పచ్చడి పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ ఉగాది యొక్క ప్రత్యేకతను మనం ఒకసారి చెప్పుకున్నట్లయితే, మరి పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండే రోజుల్లో, ఒక విలేజే ఒక ప్రపంచంగా ఉండే రోజుల్లో మరి అందరూ కూడా కలిసి కుటుంబ సభ్యులంతా కూడా ఇంటి అంత పండగ ఇల్లు అలుక్కోవటం, చక్కగా ముగ్గులు అవి పెట్టుకుని చక్కగా సంతోషంగా కుటుంబ సభ్యులందరితో కలిసి చేసుకునేవారు. అలాగే తప్పకుండా పంచాంగ శ్రవణం అని చెప్పి ఊరి అందరికీ ఎక్కడే ఒక పెద్ద అరుగు మీద కానీ ఎక్కడో కూర్చుని, ఏదో చెట్టు కింద కానీ కూర్చుని అందరికీ పంచాంగ శ్రవణం వినిపించి మరి ఊరంతా కూడా సంతోషంగా ఒక కుటుంబంలాగా పండగలాగా చేసుకునే ఈ పరిస్థితి అనమాట.
పైగా ఇప్పుడు ఏంటంటే కాలం కూడా వసంత మాసం వస్తుంది కాబట్టి ఎక్కడెక్కడా కూడా కొత్తదనం మనకి ప్రకృతి అంతా కూడా శోభిల్లుతూ ఉంటుంది. చెట్లు చిగుర్చడం కానీ లేకపోతే కోయిల శబ్దాలు కానీ ఇవన్నీ కూడా చాలా సంతోషం. మామిడికాయలు, చిన్న చిన్న మామిడికాయలు గుత్తులు ఇవన్నీ వేపపోత చాలా ఒక ఆకర్షణీయ వాత వాతావరణంలో పూర్వకాలం చక్కగా వాళ్ళే స్వయంగా తెచ్చుకుని అవన్నీ కూడా సేకరించుకుని ఇంట్లో కలిసి కూర్చుని పెట్టుకుని దాంట్లో కాస్త చెరుకులు ఇవన్నీ వేసుకుని చాలా గొప్పగా చక్కగా సంతోషంగా చేసుకునేవారు. ఇవాళ కాలమాన పరిస్థితులు అంతా పరిగెత్తున్న కాలం కాబట్టి మరి దాని యొక్క ప్రాధాన్యత తెలుస్తున్నప్పటికి కూడా మరి ఇవాళ కొన్ని చేసుకోలేక ఉదయం లేచి పొద్దున్న లేచి పరిగెత్తాల్సిన పరిస్థితులు లేక ఊళ్ళు గీళ్ళు వెళ్ళాల్సిన పరిస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి మేము కూడా ఇక్కడ ఈ ఉచిత ఉగాది పచ్చడి యొక్క ప్రాశస్త్యాన్ని తెలియజేస్తూ సెంటర్స్లో కూడా పంచిపెట్టడం జరుగుతుంది. మరి ఇది ఆరోగ్యపరంగా కూడా చాలా విలువైందని చెప్పి మన పెద్దలు సూత్రీకరించిన పద్ధతి అన్నమాట. కాబట్టి అయితే మన ప్రత్యేకత ఏంటంటే ఇప్పటికి కూడా ఎంత కాలానుగుణంగా పరిస్థితులు పరిగెత్తున్నప్పటికీ ఈ తెలుగు సాంప్రదాయాలు కానీ మన దాన్ని కూడా ఇప్పటికే గౌరవిస్తూనే ఉన్నారు. కాకపోతే ఈ ఇంగ్లీష్ సంవత్సరాలు చేసుకుంటున్న కంటే కూడా గొప్పగా తెలుగు సాంప్రదాయాలతో మన తెలుగు ఆడపిల్లలందరూ కూడా అలాగే తెలుగు పద్ధతిగా చక్క ధోతీలు కానీ పంచెలు కట్టుకుని మంచి మంచి తెలుగు సాంప్రదాయంలో ఆడపిల్లలు కూడా సంతోషంగా గుళ్ళకి గోపురాలకు వెళ్ళి ఈ ఉగాది పచ్చడి తిని ఒక సంతోషంగా అందరం కలిసి ఒక పెద్ద కుటుంబంగా చేసుకోవాల్సిన పండగ. మరి ఆ రకంగా రాబోయే రోజుల్లో మరింతగా ఉగాది పచ్చ ఉగాదిని కానీ ఉగాది పచ్చడి సేవనం కానీ గొప్పగా దాని యొక్క విలువ తెలుసుకుంటూ ముందుకు పోవాలని విశ్వహిందూ పరిషత్ కోరుకుంటుంది. మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు విశ్వావసునాస నాగ సంవత్సరం, నూతన సంవత్సరం ఉగాది పండుగ సందర్భంగా ఈ ఏర్పాటు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉగాది ఔషధం, ఈ ఔషధం వల్ల మనకి ఒంట్లో ఉన్నటువంటి రుగ్మతలు కూడా తగ్గిపోతాయని మన పూర్వీకులు చెప్పారు. ఆ విధంగానే మనం ఆచారాన్ని కొనసాగించుకొని మనం యొక్క ఆయుర్వేద విధానంతో మన ఆయుర ఆరోగ్యాలు అన్ని అన్ని అష్టైశ్వర్యాలు భగవంతుడి ఆశీర్వాదం పొంది మనం ఆనందంగా జీవితం గడపాలని ఉగాది శుభాకా శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమం అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు, అందరికీ ధన్యవాదాలు చెప్తూ.